Welcome to Omega India TV news. గత ఆదివారం హైదర్ నగర్ డివిజన్ లోని కల్లు కాంపౌండ్ లో కల్తీ కల్లు తాగి 8 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. అందులో భాగంగా ఈ రోజు హైదర్ నగర్ డివిజన్ లోని సాయి చరణ్ కాలనీలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను Kukatpally MLA Madhavaram Krishnarao, Alwyn colony division TRS party senior నాయకులు ఎర్రబెల్లి సతీష్ రావు స్థానిక నాయకులతో కలిసి పరామర్శించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ కల్తీ కల్లు తాగి 8 మంది ప్రాణాలు కోల్పోయి 40 మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని తెలుపుతూ కల్తీ కల్లు తాగిన వారిని నిమ్స్ కు తరలిస్తున్నామని ప్రభుత్వ మంత్రులు గొప్పలు చెప్తున్నప్పటికీ అక్కడ పేషెంట్లను తీసుకునే పరిస్థితి లేదని, వారు అటు ఇటు తిరుగుతూ మధ్యలోనే ప్రాణాలు కోల్పోతున్నారని, వారికి అంబులెన్సులు కూడా సమకూర్చడం లేదన్నారు. ఇక్కడ కల్లు కాంపౌండ్ సీజ్ చేశామని చెప్తున్నప్పటికీ ఇక్కడ ఆ పరిస్థితి కనపడడం లేదు అన్నారు. స్థానిక ఎమ్మెల్యే పరిస్థితిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వారికి న్యాయం జరిగేలా ప్రయత్నం చేయకపోవడం దుర్మార్గం అన్నారు. ఇది ముమ్మాటికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యమేనని తెలుపుతూ చనిపోయిన వారికి 20 లక్షలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆసుపత్రిలో ఉన్న వారికి మెరుగైన చికిత్స అందించి వారి ప్రాణాలను కాపాడాలన్నారు.
హాయ్ అండి, నేను మీ Satyasri.
మరి ఎందుకు సీల్ చేయలేదు?
Please do subscribe RP7 TV.
Seal చేయాలి కదా. వాళ్ళ రిపోర్ట్లోనే ఇక్కడ ఎక్కువ వచ్చింది అని ఇచ్చినప్పుడు వాళ్ళు సీల్ చేయాల్సిన బాధ్యత. ఇంకోటి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు క్లియర్గా ఇదొక షాపు హైదర్ నగర్, సర్దార్ పటేల్ నగర్ మేము సీల్ చేసామనేది రికార్డులు వచ్చాయి. మరి వాళ్ళు ఇలా వాళ్ళు సీల్ చేసినట్టు ఉందా? వాళ్ళు అంతే, ఇక సీల్ చేయరు, ఏం చేయరు, మళ్ళీ తెరిపిస్తారు, మళ్ళీ ప్రజలతో చెలగాటం అవుతారు, మళ్ళీ చంపేస్తారు. గతంలో 2 ఏళ్ల కింద ఇద్దరు చనిపోయారు.
మళ్ళీ తీస్తారు సార్. మళ్ళీ 15 రోజులకే మళ్ళీ ఓపెన్ చేస్తారు.
ఈసారి కూడా జరిగితే ఖచ్చితంగా దీని మీద దాడులు జరుగుతాయి, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు.
ఇప్పుడు.
నేను ఖచ్చితంగా వస్తాయి సార్.
హైదర్ నగర్ సంబంధించినటువంటి కల్కంపౌండ్లు ఒకటి సాయిశరణ్ కాలనీ, హైదర్ నగర్, అదేవిధంగా సర్దార్ పటేల్ నగర్లో ఉన్నటువంటి కల్కంపంలో పెద్ద ఎత్తుగా మందు పదార్థాలను కలిపి ప్రజలను ప్రాణాలతో చెలగాటమాడినటువంటి వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోమని, అదేవిధంగా ఏ కల్కంపంలో అయితే సీల్ చేయమని చెప్పి మేము ఫస్ట్ డే నాడే మేము డిమాండ్ చేశాం. మరి ఈరోజు చూస్తే 8 మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. దాని తర్వాత సుమారుగా 40-50 మంది ఇప్పటికే హాస్పిటల్ పాలయ్యారు. అది కూడా ఎంత విచిత్రమైనటువంటి విషయం అంటే, ఎంత దుర్మార్గమైన విషయం అంటే, వాళ్ళు నిమ్స్ తీసుకుపోతాం, అంబులెన్స్ తీసుకొని నిమ్స్కి వెళ్తామంటారు. నిమ్స్ వాళ్ళు మాకు సంబంధం లేదు, అదేవిధంగా వేరే హాస్పిటల్ తీసుకోమని వాళ్ళు హెచ్చరించడం వల్ల అక్కడ ఇక్కడ తిరిగి కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. సరే, ఓకే, ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళను వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు కనీసం అంబులెన్స్ అరేంజ్ చేయకుండా, ఒక డీసీఎం అరేంజ్ చేయకుండా చనిపోయినటువంటి వాళ్ళను ఏడ దొరుకుతా పడేసి ఎన్ని ఇబ్బందులు పెడుతుంది ప్రభుత్వం అంటే అన్ని ఇబ్బందులు పెడతా ఉంది. ఇక్కడ చూస్తా ఉన్నారు ఇప్పుడు ఈడ ఆ అధికారులు ఏం చెప్పారు? మేము 3 సీల్ చేసామని చెప్పారు. చూస్తారు, మీ కళ్ళ ముందే లోపలికి వచ్చాను. ఎక్కడ సీల్ లేవు, సీసాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే ఎంత దొంగ మాటగా మారుతున్నారంటే, ఇద్దరు మంత్రులు వచ్చి నిన్న స్టేట్మెంట్ ఇచ్చిపోయారు, 3 సీల్ చేశాం, నలుగురి మీద యాక్షన్ తీసుకున్నాం అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పడం తప్ప చనిపోయినటువంటి వాళ్ళకి ఈ రోజున నష్టపరిహారం ఏమి ఇస్తున్నారనేది ప్రకటించకుండా, ఉన్న వాళ్ళని ఏ రకంగా రక్షించాలనేటువంటి ఆలోచన లేకుండా ప్రజలతో చెలగమాడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఎందుకు నీ పార్టీ లీడర్లది హైదర్నగర్ షాప్ అని ఆలోచన చేస్తున్నారా? నీ కాంగ్రెస్ కార్యకర్తల కలకంపోలను ఆలోచన చేస్తున్నారా? ప్రజలు ఎంతమందిని చనిపోయినా సరే మా కాంగ్రెస్ కార్యకర్తలు బాగుండాలని ఆలోచన చేస్తున్నారా? ఎట్టి ప్రజలు హెచ్చరిస్తా ఉన్నాం, మీరు 20 లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తులకు నష్టపరిహారం ఇవ్వాలి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా. మీ వల్ల నిరుపేదలు ఈ రోజున నిరుపేదలు చనిపోతా ఉంటే పట్టించుకునేటువంటి పాపనం మీరు పోతున్నా ఉన్నారు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు స్పందించాడు, వాళ్ళ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, మరి ఆయన కాన్స్టిట్యున్సీలో ఈ రోజున ఇంత పెద్దగా చనిపోతే మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకున్నటువంటి మా బీదోళ్ళు చనిపోయారు, మాకు ప్రకటించమని ఒక్క ఎమ్మెల్యే, కనీసం స్థానిక ఎమ్మెల్యే కూడా పట్టించుకునే పాపాన పోలే. వచ్చి చూసిపోవడం కాదు, మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రజలు చనిపోతా ఉన్నారు, ప్రజలకు న్యాయం చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఈ రకంగా ప్రజలతో చెలగాటం అవుతే పార్టీ పరంగా ప్రజలను తీసుకొని ఖచ్చితంగా మేము పోరాడతాం. ఏదైతే ఇందిరా హిల్స్లో ఉన్నటువంటి సాయిశానకాలంలో ఉన్నటువంటి షాప్ ఉందో, గతంలో 2 ఏళ్ల కింద ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రజలందరూ కూడా దీన్ని మూసేయమంటే అక్కడ ఉన్నటువంటి నడిపించే వాళ్ళు వచ్చి మీలో చంపేస్తామని చెప్పి భయభ్రాంతులు చెప్పారట. ఇక్కడ ఎన్నోసార్లు పోరాటాలు జరిగినాయి 1 ఇయర్లో, 1.5 ఇయర్లో, అయినా పట్టించుకునే పాపాన పోలేదు. నేను ఇప్పటికైనా అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను, మీరు తప్పుడు ఆలోచన చేసుకోకుండా, తప్పుడు మాటలు చెప్పకుండా ప్రజలతోని చెలగాటం ఆడితే ఖచ్చితంగా తగిన గుణపాఠం ఉంటుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను నేను, మీరు డబ్బులకు అమ్ముడు పోదు ఎప్పటికైనా ఈ రోజు ఈ రకంగా జరుగుతుంది, ప్రజల చేత చెలగాటం అవుతా ఉంది, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇంకెంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి. ఉన్న వాళ్ళను కూడా కాపాడుకోమని, ఎవరైతే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని కాపాడమని, మంచి హాస్పిటల్కి, పెద్ద పెద్ద హాస్పిటల్ని తరలించి వాళ్ళని బతికించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను. మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు ఎక్కువ ఉన్నారు, నారాయణఖేడ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అందరూ కూడా తెలంగాణ బిడ్డలే. ఇలా కళ్ళు తాగినటువంటి వాళ్ళు నిరుపేదలే. వాళ్ళ పొట్టన కొడుతుంటే ప్రభుత్వం ప్రకటించకుండా, నష్టపరం ప్రకటించకుండా తమాషా చూస్తూ ఉంది, పెద్ద పెద్ద గొప్పలు చెప్తా ఉంది. ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను, ఖచ్చితంగా తెలంగాణ బిడ్డలకు న్యాయం చేసిన దాకా టీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Subscribe చేసుకోండి OmegaIndiaTV.